రెండు నెలలు రెండు నెలల పది రోజుల కాలంలో congress ప్రభుత్వం ఇంతవరకు గత ప్రభుత్వం తప్పులను ఎత్తి చూపుతూనే కాలం గడిపారు. మధ్యాహ్నం ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కూడా వచ్చినాయి కాబట్టి అందరి మూడు దాంట్లోకి పోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఎత్తి చూపుకుంటూ పోయారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, మేడిగడ్డ సందర్శనలు, చాలా విషయాలు తవ్వి బయటికి తీశారు. సో దృష్టి అంతా అటుపోయింది. కానీ congress మంత్రుల మీద కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఇది ఇంటర్నల్గా వస్తున్నది. ఇప్పటికిప్పుడే congress ప్రభుత్వాన్ని విమర్శిస్తే బాగుండదు, నాయకులను విమర్శిస్తే బాగుండదని చాలామంది సంయమనంతో ఉన్నారు. ఇక్కడ ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే చాలామంది congress నాయకులు సీనియర్ మంత్రులే ఉన్నారు. వీళ్లకు ఒక సెటప్ ఉన్నది, పొలిటికల్ లీడర్గా ఉన్నా కానీ వ్యక్తిగతమైనటువంటి సెటప్స్ ఉన్నాయి. పిఏలు పిఎస్లను పెట్టుకొని ఇంతకుముందు దా వ్యవహారాలు చేసినటువంటి వాళ్ళు. వీళ్ళు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిండ్రో అనూహ్యంగా ఈ పిఏలు మిగతా వాళ్ళంతా యాక్టివ్ అయిపోయారు. ఇక మనం ఏం చేద్దాం, ఈ ఐదేళ్ల పాలనలో ఏం చేద్దామని ఇటువంటివన్నీ ఎవరికి వాళ్ళు సెటప్ చేసుకొని పోయారు. కొంత ఆఫీసులో పనిచేసే వాళ్ళు, కొంతమంది పిఏ రూపంలో ఉంటారు, కొంతమంది అన్అఫీషియల్ పిఏలుగా ఉంటారు, కొంతమంది అనుచరులుగా ఉంటారు. వీళ్ళు మొత్తం ఏంటంటే మంత్రి పేరు చెప్పి వ్యవహారాలు చేయడం. మంత్రి చెప్పిండు అని చెప్తారు. పాపం అధికారులు కానీ ఇంకొకరు కానీ మంత్రి చెప్పిండంటే చెప్పిండా లేదా అని మళ్ళీ మంత్రికి ఫోన్ చేసి అడగలేరు కదా. సో అది ఆసరాగా తీసుకొని చాలామంది పిఏలు అధికారులను బెదిరించడము, ట్రాన్స్ఫర్లు చేయడము, కొంతమంది రకరకాల దందాలు చేస్తుంటారు. దీనికి పరాకాష్ఠగా నిన్న మొన్న పత్రికలలో ఒక వార్త బాగా వచ్చింది. ఏంటంటే మంత్రి సీతక్క పిఏ ఇసుక దందాలో ఇన్వాల్వ్ అయిందని. మొన్న ఒకసారి పదిహేడు ఇసుక లారీలు ఇక్కడ మన ఖమ్మం జిల్లా నుంచి తరలిస్తుంటే అక్కడ విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారని, ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఏదో పట్టుకున్నారని. అయితే దాంట్లో ఇద్దరు మంత్రుల పిఏలు మంత్రులు మంత్రుల పేరు చెప్పి ఫోన్ చేసి ఆ ఇసుక లారీలను తప్పించారని. దాంట్లో రెండో ఒక పోలీస్ స్టేషన్, రెండొక పోలీస్ స్టేషన్ అని ఏదో కథనాలు వచ్చినాయి. మొత్తం మీద ఏంటంటే మంత్రుల పిఏలు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్లు కూడా టిఎస్ థర్టీ అనేది ఉన్నది, బహుశా భువనగిరి ప్రాంతమే అని చెప్తున్నారు. ఇప్పుడు దాంట్లో ఒక పిఏనేమో సుజిత్ రెడ్డి అట, ఈయన సీతక్క పిఏ. ఇంతకుముందు సీతక్క ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పిఏ, ఇప్పుడు ఆమె మంత్రి అయినాక మంత్రి పిఏ అయిండు. సో ఈయన తీసేసిండ్రు అనే పేరైతే ప్రచారం అయితే అవుతున్నది. మరి తీసేసిండ్రా లేదా, తీసేస్తే పిఏగానే తీసేసిండ్రు, మరి ప్రైవేట్ అనుచరుడుగా కొనసాగుతాడా ప్రైవేట్ వ్యక్తిగా, లేదా నిజంగానే సీతక్క దూరం పెడుతుందని అనేది నాలుగు రోజులైతే తెలుస్తుంది. కానీ మరొక పిఏ కూడా ఉన్నాడు. ప్రారంభంలో ప్రచారం అయింది ఏమిటంటే ఖమ్మం జిల్లాకు చెందిన ఒక మంత్రి పిఏ అని. ఒక మంత్రి పిఏ అంటే తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు ఉన్నారు అక్కడ. ఏ మంత్రి పిఏ అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పిఏనే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యిండు అనేది ఒక ప్రచారం అయింది. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆఫీస్ నుంచి కానీ ఆ పిఎల్ కానీ దీని విషయంలో స్పందించలేదు అనేది బయటకు వస్తుంది. తర్వాత ఇది నల్గొండ జిల్లా నుంచి కూడా గట్టిగా చెప్పకున్నా కానీ ఈ ఈ లారీలు నల్గొండ జిల్లా రిజిస్ట్రేషన్కి సంబంధించినవి, భువనగిరి భువనగిరి జిల్లాకు చెందిన రిజిస్ట్రేషన్లు అని చెప్తున్నారు. మరొక కథనం ఏమి వినబడుతుందంటే నల్గొండ జిల్లా మంత్రి పిఏనే ఫోన్ చేసిండు అని. మరి నల్గొండ జిల్లాలో మళ్ళీ ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి. మరి ఏ మంత్రి పిఏ చేసిండు అనేది స్పష్టంగా లేదు. మొత్తం మీద ఏమిటంటే ఈ పిఏలు వీళ్ళ రూపంలో మొత్తం మీద గూడు పుటానీలు అయితే జరుగుతున్నాయి. ఇది మంత్రులకు తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అనేది కొంత నాలుగు రోజులు అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడైతే మంత్రుల పిఏల పేరుతోటైతే దందాలు మొదలైనాయి. ఇది రేపు మంత్రులకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. అదే కాకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. మరొక నెల రెండు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఇటువంటి పెంటంతా తీసి మీదేసుకుంటే ప్రజల్లో పార్టీ ఆదరణ కోల్పోయే అవకాశం ఉంది. ఇప్పుడు మంచి వాతావరణం ఏమిటంటే congress పార్టీ రేపు అద్భుతమైనటువంటి సీట్లను గెలిచే అవకాశం ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పద్నాలుగు సీట్లు గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు ఇదే కనుక జరిగి ఇటువంటి రెండు మూడు ఇన్సిడెంట్స్ కనుక వచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన దందాలే మళ్ళీ మొదలవుతున్నాయి అనుకుంటే కనుక ప్రజలకు ఈ congress ప్రభుత్వం మీద అభిప్రాయం మారే అవకాశం ఉంటుంది, గౌరవం తగ్గే అవకాశం ఉంటుంది, ఇది ఎన్నికలలో ప్రతిబింబించే అవకాశం ఉంటుంది. సో అందుకని ప్రభుత్వం కొంత ఈ పిఏల వీళ్ళ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే పిఏల నియామకం చేయకముందే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడగానే నేను రెండు వీడియోలు కూడా పెట్టినా, దొంగ పిఏలు ఉన్నారు జాగ్రత్త, బ్రోకర్ పిఏలు ఉన్నారు జాగ్రత్త అని. ఈ పిఏలు అంతా ఎవడు మంత్రి అయితే మన దగ్గర పోయి చేస్తారు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో మంత్రులు ఎప్పుడు పిఏనే. వీళ్ళు ఏంటంటే ఈ దొంగ ఆలోచనలు, దొంగ చేష్టలు వీళ్ళకి బాగా తెలుస్తాయి, ఎవరిని ఆడబిండాలి, ఎంత రసం తీయాలని. ఈ కొంతమంది మంత్రులు ఏంటంటే ఇక ఆల్రెడీ వానికి నాలెడ్జ్ ఉంది కదా, ఆ దొంగనే పెట్టుకుంటే మనకు మార్గాలు సుగమం అవుతాయి అని కొంతమంది ఆ పిఏలు అటువంటి మంత్రుల దగ్గర చేరే ప్రయత్నాలు జరిగినాయి. నా వీడియోల వల్ల ఒకరిద్దరు ఆగిపోయినని కూడా తెలిసింది. ఒకరిద్దరు పోయి మంత్రిగా చేరాలనుకుంటే, మంత్రి దగ్గర పిఏగా చేరాలనుకుంటే వాళ్ళ అవకాశం ఇయ్యలేదట. అయ్యా ప్రచారం ఇట్లా అవుతున్నది, నువ్వు ఆల్రెడీ అక్కడ చేసిన దొంగ, మళ్ళీ నువ్వు వస్తే మమ్మల్ని కూడా దొంగ అంటారు, కాస్త దూరంగా ఉండాలి. కానీ అది కాకుండా పిఏలు కాకుండా కొంతమంది మొదటి నుంచి అనుచరులుగా, కోటరీలో సభ్యులుగా, ఆఫీస్ బాయ్స్గా కొనసాగుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ దందాలో యాక్టివ్గా ఉన్నారు. ఇది నల్గొండ అయినా, ఖమ్మం అయినా, వరంగల్ అయినా, తెలంగాణలో ఏ జిల్లా అయినా సరే ఈ పిఏల యాక్టివిటీస్ని మంత్రులు కంట్రోల్ చేయకపోతే మాత్రం మంత్రులకు ఇబ్బంది, రేపు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఇబ్బంది.